హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, వాటితో ఆవ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఉసిరికాయలు నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు వాటర్లో ఈ విధంగా వాష్ చేసేసుకుంటున్నాను. దీంట్లో ఏవైనా బాలేనివి ఉంటే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తరువాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దీంట్లోనే పచ్చడికి సరిపడా నూనెని కూడా వేసుకున్నాను. నూనె కాస్త వేడెక్కాక ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను వరకు జీలకర్రని వేసేసుకొని అవి రెండు చిటపటలాడే వరకు వీటిని వేగనిస్తున్నాను. అయితే మనం తీసుకునే కడాయి అడుగు మాత్రం మందంగా ఉండాలి, లేదంటే ఈ ఉసిరికాయలు మాడిపోతాయి. ఇప్పుడు ఇవి కాస్త వేగాక నేను ముందుగా కడిగేసి ఆరబెట్టి పెట్టుకున్న ఉసిరికాయలని ఈ నూనెలో వేసుకున్నాను. తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ వరకు పసుపును వేసేసి బాగా కలిపి పైనుంచి మూతని పెట్టుకొని ఒక 5 to 6 minutes వరకు ఈ ఉసిరికాయలని మగ్గించుకున్నాను. ఇవి చాలా తొందరగా మగ్గిపోతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసి మీకు ఇక్కడ ఉడికాయా లేదా అనేది ఒకసారి చూపిస్తాను. ఒక ఉసిరికాయని తీసుకొని ఈ విధంగా నొక్కితే అది చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అప్పుడు మనకు కుక్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇవి చిన్న ఉసిరికాయలు కాబట్టి చాలా తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు వీటిని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఈ ఉసిరికాయలు చల్లారాక మాత్రమే మనము పచ్చడిని కలుపుకోవాలి. ఇవి ఇప్పుడు చల్లారిపోయాయి. ఇక్కడ నేను అరకిలో ఉసిరికాయలకి ఒక చిన్న కప్పు వరకు కారాన్ని తీసుకుంటున్నాను. కారం ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో సగం వరకు ఉప్పుని కూడా తీసుకున్నాను. మళ్ళీ అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళలో మిక్సీ చేసుకున్న ఆవపిండిని వేసుకుంటున్నాను. అందుకోసమని అది లిక్విడ్ లాగా ఉందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతి పొడిని, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, కొద్దిగా ఇంగువని వేసేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ఉసిరికాయలకు పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక జాడీలోకి స్టోర్ చేసేసుకోవడమే. ఇది ఆవపిండిలో నీళ్లు వేసి కలిపినా కూడా ఎన్ని రోజులైనా సరే పాడవ్వదు, నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఏడాదంతా కూడా తినొచ్చు. కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకొని మనం ఫ్రెష్ తాలింపుని కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా వేసేసుకోవచ్చు. ఏ పచ్చడైనా సరే వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది కదా. అంతే అండి, చిన్న ఉసిరికాయలతో పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.